నా పేరు వెంకటరామ శేషాద్రి, వేద వేదాంత గురుకుల మహావిద్యాలయం ధర్మాధికారి. ఇది శృంగేరి శారదా పీఠం ఫుల్గా జోడించి ఉన్నది. దీనికి శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వామి, విధుశేఖర భారతి మహాస్వామి ఆశీర్వచనంతో నడుస్తుంది. ఇక్కడ వేదం మెయిన్గా నేర్ప నేర్పబడుతుంది. మూడు శాఖలు ప్రస్తుతం: కృష్ణ యజుర్వేదం తైతీర్య శాఖ, శుక్ల యజుర్వేదం కాణ్వ శాఖ, తర్వాత ఋగ్వేదం శాఖల శాఖ. పన్నెండేళ్ల నుంచి పద్నాలుగేళ్ళు చదువుకున్న తర్వాత తీవ్రంగా చదువుకుంటే వాళ్ళు ఘనపాటి స్థాయికి వస్తారు. దాంతోపాటు మోడర్న్ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. వాళ్ళు అది పాస్ అయిన తర్వాత, శృంగేరి పరీక్ష పాస్ అయిన తర్వాత వాళ్ళకి జీవన వృత్తికి చాలా సదుపాయాలు ఉంటాయి. ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది వేదిక్ స్కాలర్స్. దీంతో మన భారత సంస్కారం, సంస్కృతి మళ్ళీ నిలబడడానికి, పునర్నిర్మాణం అవడానికి ఇది ఒక సంస్థ. ఇట్లాంటి చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. బట్ ఇది శృంగేరితో జోడించింది కాబట్టి చాలా మంచి ఈ సదుపాయం ఉంటుంది. రెండు వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ చేరడానికి అవకాశం ఉంది. అట్లాగే వాళ్ళకి మంచి అధ్యాపకులు, మామూలు ఎడ్యుకేషన్లో కూడా అధ్యాపకులు ఏర్పాటు చేయబడతాయి.
మీ పేరు సార్?
నా పేరు వెంకటరామ శేషాద్రి. సంస్థ పేరు వేద వేదాంత గురుకుల మహా మహావిద్యాలయం, మాదిపాడు, పల్నాడు డిస్ట్రిక్ట్, పల్నాడు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. గుంటూరు నుంచి రెండు గంటల ప్రయాణం, విజయవాడ నుంచి రెండు గంటల ప్రయాణం, హైదరాబాద్ నుంచి నాలుగున్నర గంటల ప్రయాణం.